Global star Ram Charan fans చాలా కాలంగా ఎదురు చూస్తున్న సినిమా game changer. దాదాపు 2 ఏళ్ల క్రితం మొదలైన ఈ సినిమా షూటింగ్ ఇంకా జరుగుతూనే ఉంది. కారణం ఈ సినిమాకు దర్శకుడు శంకర్ అవటమే. సాధారణంగా శంకర్ సినిమాలంటే భారీగా ఉండటమే కాకుండా షూటింగ్ కూడా చాలా సమయం పడుతుంది. ఆయన ఏ విషయంలో కాంప్రమైజ్ అవ్వడు. అందుకే ఆయన సినిమాల రిలీజ్ లేట్ అవుతుంది. ఇప్పుడు ram charan game changer విషయంలో కూడా అదే జరిగింది. game changer నుంచి ఇప్పటి వరకు 1-2 పోస్టర్స్, టైటిల్స్ తో పాటు ఒక సాంగ్ మాత్రమే రిలీజ్ చేశారు. దీంతో గతంలోనే game changer అప్డేట్స్ కావాలని నెగిటివ్ ట్రెండ్ చేశారు ఫ్యాన్స్. కానీ ఈసారి మాత్రం మేకర్స్ గట్టిగా నేర్చుకున్నారు. అయితే ఆగస్టు నెలాఖరులో Game Changer second single release ఉంటుందని గతంలో తమన్ చెప్పారు. కానీ ఎలాంటి అప్డేట్ రాకపోవడంతో mega fans music director Thaman ని, శంకర్ దిల్ రాజును ట్విట్టర్ లో ట్యాగ్ చేసి ప్రశ్నిస్తున్నారు. దీంతో మెగా ఫ్యాన్స్ కాస్త శాంతించండి అని మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఇండైరెక్ట్ గా తాజాగా ఒక పోస్ట్ పెట్టాడు. ఇక game changer happy Vinayaka Chavithi 2024 అంటూ ట్వీట్ చేశాడు తమన్. దీనికి సై అన్నట్టు నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ఒక ఎమోజీతో రిప్లై ఇచ్చింది. అంటే సెప్టెంబర్ 7న వినాయక చవితి సందర్భంగా game changer నుంచి అదిరిపోయే అప్డేట్ రాబోతుందని కన్ఫర్మ్ అయిందనమాట.